ఇరవై ఏడు వరకు అసెంబ్లీ, పదిహేడు పద్దెనిమిది తేలే తేదీల్లో బీసీఎస్సీ బిల్లుకు ఆమోద ముద్ర, పంతొమ్మిదిన బడ్జెట్, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో బడ్జెట్ పద్దులపై చర్చ, ఇరవై ఏడున ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం తర్వాత సభ నిర్వాధిక వాయిదా, బీఏసీలో అధికా అధికార ప్రతిపక్షాల పార్టీల నిర్ణయం. ఇరవై ఏడు వరకు అసెంబ్లీ జరుగుతుందట. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఇటు బీసీ బిల్లు, అదేవిధంగా ఇటు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు సంబంధించి ఆమోద ముద్ర ఆమోద ముద్ర కూడా ఉంటుందట. పంతొమ్మిదిన బడ్జెట్, మరి ఎన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఈసారి ప్రవేశపెట్టబోతారో, ఏ ఏ కులానికి ఎంత ఆ బడ్జెట్ కేటాయిస్తారో, ఏ ఏ పథకాలకు ఎంత బడ్జెట్ కేటాయిస్తారో, వైద్యానికి విద్యకు ఎంత బడ్జెట్ కేటాయిస్తారో, అసలు రాష్ట్ర ఆదాయం ప్రతి నెల మళ్ళెంత వస్తుందో, ఏమైనా పెరిగిందా తగ్గిందా. కేసీఆర్ ఉన్నప్పుడైతే ప్రతి నెల ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేది. మరి ఇప్పుడు revanth reddy గారు వచ్చినాక ఆదాయం ఏమన్నా పెంచింలా, ఏమన్నా తగ్గించింలా, మొత్తమే ఉన్న గంజు కడకపోయినట్టు చేసింలా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ఇగో ఈ ఇళ్ళ రాసుకొచ్చింది కదా, మనమైతే చూడకుండా చెప్పినాం. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల కోట్ల నుంచి వరకు ఆదాయం వస్తున్నది. ఇక కావాల్సింది ఎంత తెలుసా? ఐదు వేల కోట్లే. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తున్నది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఖర్చులు ఉంటాయి మనకు. అగ్గ ఆరు వేల కోట్లను కూడా ప సృష్టించలేకపోతుండ్రు revanth reddy గారు. జస్ట్ ఆరు వేల కోట్లు, ఆరు వేల కోట్ల రూపాయలను అడ్జస్ట్ చేయలేకపోతున్నారు revanth reddy గారు. ఆరు వేల కోట్లు పెద్ద కష్టమే కాదా రాష్ట్రానికి. హైదరాబాద్ లాంటి మహానగరం ఉన్నది, దొంగలను బ్లాక్ బ్లాక్ మనీ అటు ఇటు పంచుకునేటోళ్ళని పట్టుకుంటే అయిపోయి ఆరు వేల కోట్లు ఒట్టిగా దొరుకుతాయి. ఎంత పెద్ద బంగారుగానే మనది హైదరాబాదు. పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి నెల వస్తా అంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మనకు ప్రతి నెల ఖర్చు ఉంటుంది. గది శాతన కాక మళ్ళా కుండ ఖాళీ అయింది, కుండకు ఎదురు చూస్తానే వాళ్ళని కొత్త కుండలు తెస్తే అందుకపోదామని. గిదానా నీ పని? తెలివికల పని ఇది, తెలివికల పని. ఎక్కడ ముఖ్యమంత్రి అనుకున్నారా మీరు? మూడు రంగుల జెండా పట్టంగానే కింద మీద అయితే రాగమైతిరి. చెప్పుకుందా ముద్దుగుంటాడా మళ్ళా హీరో లెక్క. మెగాస్టార్ చిరంజీవి కంటే కూడా revanth reddy గారే అందంగా కనబడతారు, పవన్ కళ్యాణ్ కంటే కూడా అందంగా కనబడతారు. అంత పడుసుపోరని లెక్క ఉంటాడు.